ఫణి పాట పాడుకుంటూ హ్యాపీగా గదిలో నుంచి ఎగురుతూ గెంతులు వేస్తూ బయటికి వస్తాడు. త్రిపుర సీరియస్గా చూస్తూ ఉంటుంది ఫణిని. ఫణి ఇలా అంటాడు, ఏంటి అలా చూస్తున్నావు అంటే చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు అని త్రిపుర కోపంగా అంటుంది. అప్పుడే ఫణి చాలా హ్యాపీగా ఉన్నా, ఏ నీకెందుకు అని అంటాడు. అలా అంటే ఇక అప్పుడే త్రిపుర ఇలా అంటూ ఉంటుంది, చూస్తా చూస్తా నీ సంగతి అని అంటూ సీరియస్గా అంటుంది. నువ్వేంటి చూసేది, అంత సీన్ లేదు అని అంటాడు ఫణి. అప్పుడు త్రిపుర ఇలా అంటుంది, నువ్వు అనుకున్నట్టుగా నీ పెళ్ళి జరగనివ్వను అని అంటుంది. ఆ పెళ్ళి ఎలాగైనా ఆపేస్తాను అని త్రిపుర అంటుంది. చూస్తాను అది చూస్తాను అని అంటూ ఫణి అంటాడు. ఇక ఆ తర్వాత త్రిపురకి ఊర్వశి పెళ్లి కూతురుగా రెడీ అయిపోయి పెళ్లి కూతురు గెటప్లో ఉన్న ఫణి, త్రిపుర, ఊర్వశి ఇద్దరు కూడా ఇంకా ఫోన్ చేస్తారు. త్రిపురకి ఊర్వశి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి అక్క అంటే చెప్పే అని అంటే, అక్క నేను చెప్పాను కదా నీకు ఒక అబ్బాయిని నేను ప్రేమిస్తున్నానని చెప్పాను కదా, ఆ అబ్బాయి నేను ఇప్పుడు గుళ్ళో పెళ్లి చేసుకోబోతున్నామక్క అని అనేసరికి త్రిపుర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నువ్వు చెప్తుంది అంటే, అవునక్క ఇప్పుడు ఆ అబ్బాయి నేను ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుంటున్నాం అని అంటంతో ఒక్కసారిగా త్రిపుర షాక్ అవుతుంది. పక్కనే ఫణి నవ్వుతూ ఉంటాడు. ఊర్వశి ఫణి ఇద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా రెడీ అయిపోయి గుడిలో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మరి వాళ్ళని వెళ్ళి త్రిపుర ఆపుతుందా ఆపదా, వాళ్ళ పెళ్లి జరిగిపోతుందా? జరిగితే ఇంట్లో వాళ్ళు ఊర్వశి మీద అసలే కోపంగా ఉన్నారు కాబట్టి ఎలా రియాక్ట్ అవుతారు, అసలు ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.